హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. ఇది గురు పౌర్ణమి సందర్భంగా అండి మేము కోలాటంలో ఉంటామండి. ఇది అన్నవరంలో గురువందనం కార్యక్రమం జరిగిందండి. చూడండి, మనకి గురువులలో మనకి పురాణాలు ఇతిహాసాలు ఇచ్చింది వ్యాస భగవానుడండి. ఇదిగోండి, వ్యాస భగవానుడిని ఊరేగిస్తున్నారండి. మేము వెళ్ళేసరికి 3 సార్లు బ్యాండ్ మేళంతో కోలాటం భజన మండలీలతోటి ఊరేగించి స్వామిని లోపలికి తీసుకెళ్తున్నారండి వ్యాస భగవాన్ని. ఆయన మనకి ఎన్నో పురాణాలు ఇచ్చారు కదండి. విష్ణు సహస్రనామంలో విశ్వం వ్యాసాయ విష్ణు రూపాయ అని ఉంటుందండి. అంటే విష్ణువు వ్యాస భగవానుడు ఒకటే అని మనకి విష్ణు సహస్రనామంలో చెప్తున్నారండి. ఇది గురువందనం స్టేజీ అండి. మేము వెళ్ళేసరికి పిల్లలు చక్కగా నాట్యం చేస్తున్నారండి. చూడండి ఎంత అందంగానో, అసలు ఎంతో బాగుందండి. ఇది అన్నవరంలో గురు పౌర్ణమి రోజు జరిగినదండి. ఇది ఇంగోండి, పిల్లలు నాట్యం చేస్తున్నారండి. భవమోచక భగవత శాస్త్ర అవనీసగ పేల్దనని నల్లనే శివనే శివనే నా నిన్న సేవకనయ్యా, దుర్మన బిడిసయ్యా దుర్మన బిడిసయ్యా, శివనే నా నిన్న సేవకనయ్యా. ఈ పాటకి వీళ్ళు ఈ కోలాటంలో పాటలండి ఇవి. ఈ పాటకి వీళ్ళు ఈ ఈ నృత్యం ప్రదర్శించారండి ఈ పిల్లలు. ఇదిగోండి, ఎంతో అసలు ఎంతో బాగానండి. అసలు మనకి చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోలేదండి. ఈ గురువందన కార్యక్రమం ఇలా జరగటం అంతా చాలా అసలు చాలా బాగుందండి. ఈ ఎదర పాప చూసారండి, ఆండాళ్ అమ్మవారిలాగా పక్కకి మేకప్ ముడి వేసండి, దండ అది కూడా అలా వేసండి, మొత్తం ఇలాగా చేశారండి. డాన్స్ చేశారండి పిల్లలు, నృత్యం ప్రదర్శించారండి. వైకారిక తైజస తామస వెంబ త్వైత్వత్వగళంబ సాకారి భవదవ దవ సరసాంబ సురపజ్జరబింబ సురపాజరబింబ శివನೇ నా నిన్న సేవకనయ్యా, దుర్మన బిడిసయ్యా, దుర్మన బిడిసయ్యా శివనే. ఇదిగోండి ఇక్కడ చూడండి, స్వామివారు మనకి తిరుపతి నుంచి వచ్చారండి. తిరుపతి దేవస్థానం నుంచి దాస సాహిత్య ప్రాజెక్ట్ విశేషాధికారులండి పూజ్యశ్రీ పగడాల ఆనంద తీర్థాచార్యుల వారి ఆశీస్సులతోటండి ఈ అన్నవరం వచ్చారండి. ఆయన మనకి కోలాటంలో పెద్ద గురువు గారు ఆయనేనండి, శ్రీ పగడాల ఆనంద తీర్థాచార్యులు వారండి. ఆయన్ని తీసుకుని వస్తున్నారన్నమాట అండి. ఆయన వస్తున్నారండి ఇప్పుడు. ఆయన రావడం ఆయన్ని ఎదురు వెళ్ళి ఇదిగోండి ఇక్కడ మళ్ళీ నృత్యం ప్రదర్శిస్తున్నారండి. ఇంకా స్వామివారు వస్తున్నారండి. ఈ ఈ ఈ చిన్నారులు ఇప్పుడు ఇంకా నృత్యం వేస్తున్నారండి. ఇది వేరే వాళ్ళండి. ఇక్కడ మళ్ళీ నృత్యం ప్రదర్శిస్తున్నారన్నమాట అండి. దాసన్న మాడి కోయన్న స్వామి సాసిరనామద వెంకటరమణ దాసన్న మాడి కోయన్న స్వామి. ఇదిగోండి ఇప్పుడు దాస ప్రాజెక్టు విశేషాధికారి పూజ్యశ్రీ పగడాల ఆనంద తీర్థాచార్యులు వారు వస్తున్నారన్నమాట అండి. ఇంకోండి కోలాటం తోటి విశేష వాయిద్యాలతోటండి ఆయన్ని ఈయనే కోలాటానికి పెద్ద గురువు గారండి. అందరికన్నా పెద్ద గురువు గారు ఈయనేనండి. ఈయన తిరుపతిలో ఉంటారండి. మనకి మండలీలకి ఇలా తిరుపతిని ఇలాగా బ్రహ్మోత్సవాలకండి, పద్మావతి బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడండి మండలీలకి రమ్మని ఈయన ద్వారానే పెడతారండి మెసేజ్లు అందరికీ. అప్పుడు బ్రహ్మోత్సవాల టైంలో ఉండి అలాగా అందరము వెళ్తారు కదండి కోలాటాలు వేయడానికి. అలాగా ఈయనే పెద్ద గురువు గారండి. ఇప్పుడు వస్తున్నారండి, ఆయన్ని తీసుకుని వస్తున్నారండి. ఈయనే పెద్ద గురువు గారండి.
అరుగు ఆయనండి శ్రీ పగడాల ఆనంద తీర్థాచార్యుల వారండి. ఆయన ఎన్ని భజన మండలీలు ఇంత వైభవం జరగడానికి కూడా ఆయనే కారణమండి. అందరిలో కర్ణాటక సంగీతాన్ని ఈ కోలాటాలని అందరినీ ప్రోత్సహించండి. ఆయన అందరినీ కూడా ఇంతమందిని మండలీని తయారు చేశారండి. వీరు ఇప్పుడు పాటలు పాడుతున్నారండి. వీళ్ళండి బెంగళూరు నుంచి వచ్చారంటండి ఈ కోలాటం పాటలు పాడడానికి. వారు పాటలు పాడారండి. ఒక 2-3 పాటలు పాడాకండి అప్పుడు మన స్వామివారు శ్రీ శ్రీ పగడాల ఆనందాచార్యుల వారండి అప్పుడు గురువందనం గురించి చెప్పారండి. గురువుల గురించి అంతా కూడా చెప్పారండి. ఇంకోండి ఇప్పుడు మళ్ళీ వీళ్ళు మళ్ళీ నృత్యం చేస్తున్నారండి వీళ్ళు మళ్ళీ. ఇలా చేయటానికి కూడా ఈ చిన్నారులు ఎంతో అసలు వీళ్ళు మేకప్ చేసుకోవడానికి ఏంటండి ఒక 3 అవర్స్ 4 అవర్స్ ముందే ఈ మేకప్ చేసుకుంటారండి వీళ్ళు. ఆ చేసేది 1 అవర్ అయినా కానీ వీళ్ళ కష్టం ఒక 5 అవర్స్ ముందు నుంచే ఉంటుందండి. వీళ్ళు 1 అవర్ చేయటానికి 5 అవర్స్ ముందు నుంచి వీళ్ళు అంతా చేసుకోవాలండి. ఇదిగోండి జనం చూడండి, ఎన్ని మండలీలోనండి, ఎన్ని మండలీలు వచ్చినాయోనండి. మొత్తం ఎక్కడెక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఉన్న మండలీలన్నీ కూడా వచ్చినాయండి. ఎవరు గురువులు వాళ్ళండి. వాళ్ళు అందరికీ ఇన్ఫామ్ చేస్తే అందరం కూడా ఈ గురువందన కార్యక్రమానికి మనం అన్నవరంలో మనకి దగ్గరగా జరగడం కూడా మన అదృష్టం కదండి. అందరం కూడా వెళ్ళామండి ఈ గురువందనం కార్యక్రమం. తిరుపతిలో, ఉడిపిలో అలా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క చోట పెడతారండి. ఉడిపి అండి మొత్తం అన్ని చోట్ల పెడతారండి ఒక్కొక్క సంవత్సరం. ఈయన పగడాల ఆనంద తీర్థాచార్యులు వారండి. అరగండి ఆయన. మిగిలిన వీళ్ళందరూ కూడానండి ఇప్పుడు ఈ గ్రూప్స్ని తయారు చేసిన వాళ్ళ వీళ్ళండి, వీళ్ళ గురువు చిన్న చిన్న గురువులండి వీళ్ళందరూ. వీళ్ళందరూ కూడా ఇప్పుడు గ్రూపుల్ని మండలిని తయారు చేసేది వీళ్ళేనండి. పాటలు నేర్పించండి, కోలాటం పాటలు నేర్పించండి, కోలాటాలు నేర్పించండి, అందరినీ కూడా తయారు చేస్తారండి. ఇలాగా వీళ్ళు కూడా అందరూ గురువులేనండి. ఈ గురు పౌర్ణమి రోజున ఇలా గురువులందరూ కలుసుకునండి. పెద్ద గురువు గారిని పిలిచి ఈ అన్నవరంలో ఇంత కార్యక్రమం చేయటం చాలా చాలా బాగుందండి. ముఖ్యంగా మనకి దగ్గరలో మనకు అన్నవరంలో జరగటం కూడా చాలా గొప్పగా ఉందండి. ఎప్పుడూ కూడా జరగలేదండి ఇక్కడ అన్నవరంలో. మనకి తిరుపతిలో అండి, ఉడిపిలో ఇలాగే జరుగుతాయండి ఎక్కువ. ఇప్పుడు ఈయనంటండి మన అన్నవరం దేవస్థానం కమిటీ, దేవస్థానం మెయిన్ ఆయనంటండి. వారిని కూడా సన్మానించుకున్నామండి. వీళ్ళు మళ్ళీ పాటలు పాడుతున్నారండి. మళ్ళీ కోలాటం పాటలు పాడుతున్నారండి వీళ్ళు. ఇదిగోండి వ్యాస భగవానుడి గురించి అండి, గురువు గురించి కూడా అందరూ కూడా మాట్లాడారండి. అందరూ కూడా చాలా బాగా చెప్పారండి. మనకు తల్లి తండ్రి కన్నా కూడా మన తల్లి తండ్రి మనల్ని కంటే మన భవిష్యత్తుని తీర్చిదిద్దేది మనకు గురువులేనంటండి. అందుకని గురువు రుణం మనం ఎంత అయినా సరే మనం తీర్చుకోలేమంటండి. అలాగా అందరూ ఇలా పెద్దవాళ్ళు అందరూ కూడానండి అలా గురువుల గురించండి, గురువులు విశిష్టత గురించి అందరూ కూడా చెప్పారండి. ಗುರು ಪುರಂದರ ದಾಸರೇ ನಿಮ್ಮ ಚರಣ ಕಮಲವ ನಂಬಿದೆ. ಗುರು ಪುರಂದರ ದಾಸರೇ ನಿಮ್ಮ ಚರಣ ಕಮಲವ ನಂಬಿದೆ. ಗರುವರಹಿತನ ಮಾಡಿಯನ್ನನು, ಗರುವರಹಿತನ ಮಾಡಿಯನ್ನನು ಪೊರೆವ ಭಾರವು ನಿಮ್ಮದೇ. ಗುರು ಪುರಂದರ ದಾಸರೇ ನಿಮ್ಮ ಚರಣ ಕಮಲವ ನಂಬಿದೆ. ಒಂದು ಅರಿಯದ ಮಂದಮತಿನ ನಿಂದು ನಿಮ್ಮನು ವಂದಿಪೆ. ಒಂದು ಅರಿಯದ ಮಂದಮತಿನ ನಿಂದು ನಿಮ್ಮನು ವಂದಿಪೆ. ಇಂದಿರೇಶನ ಪಾದ ತೋರಿಸೋ, ಇಂದಿರೇಶನ ಪಾದ ತೋರಿಸೋ ತಂದೆ ಮಾಡಲು ಸತ್ಕೃಪೆ. ಗುರು ಪುರಂದರ ದಾಸರೇ ನಿಮ್ಮ ಚರಣ ಕಮಲವ ನಂಬಿದೆ. ఈయన మా గురువు గారండి, పంపన త్రిమూర్తులు గారండి. ఈయన మా గురువు గారు. ఈయన మా గురువు గారండి. మాకు పాటలు నేర్పించండి. మమ్మల్ని తిరుపతి వెళ్ళటానికి అది కూడా మమ్మల్ని పాటలు చక్కగా నేర్పించారండి మాకు. ఈయన మా గురువు గారు.